BKPLD news కి స్వాగతం. ఉపాస్ హాస్పిటల్ నందు ఎన్టీఆర్ వైద్య సేవలు ప్రారంభించిన మంత్రి doctor Dola Bala Veeranjaneya Swamy, AP maritime board chairman Damacharla Satyanarayana. ప్రకాశం జిల్లా ఒంగోలులోని సంతపేట నందు ప్రముఖ సూపర్ స్పెషాలిటీ ఉపాస్ హాస్పిటల్ రెండవ బ్రాంచ్ ఉపాస్ హార్ట్ కేర్ రాజమ్మ హాస్పిటల్ నందు బుధవారం రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి doctor Dola Bala Veeranjaneya Swamy, AP maritime board chairman Damacharla Satya చేతుల మీదుగా ఎన్టీఆర్ వైద్య సేవలను ప్రారంభించారు. అనంతరం మంత్రి బాల వీరాంజనేయ స్వామి మరియు దామచర్ల సత్యకు శాలువ కప్పి, పూల బొకే అందజేసి ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా మంత్రి డాక్టర్ డోలా వీరాంజనేయ స్వామి మాట్లాడుతూ నలుగురు మంచి డాక్టర్లతో ఉపాస్ హాస్పిటల్ ఏర్పాటు చేసి ప్రకాశం జిల్లాలోనే వైద్య సేవల్లో మంచి పేరు సంపాదించుకున్నారని, దానికి తోడు పేద మధ్యతరగతి వారికి సేవలు అందించేందుకు నేటి నుండి 13 విభాగాలలో డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవను ప్రారంభించుకోవడం ఎంతో సంతోషంగా ఉందని అన్నారు. త్వరలోనే రాష్ట్రంలో ప్రజల ఆరోగ్యం కొరకు ప్రతి ఒక్కరికి ఆరోగ్య బీమా కల్పిస్తారని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చెప్పడం శుభ పరిణామమని అన్నారు. దీనివల్ల చాలా మందికి లబ్ధి చేకూరుతుందని మంత్రి తెలిపారు. ఏపీ మారిటైమ్ బోర్డు చైర్మన్ దామచర్ల సత్య మాట్లాడుతూ ఉపాస్ హాస్పిటల్ ద్వారా ఒంగోలు పరిసర ప్రాంత ప్రజలకు ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా మెరుగైన సేవలు అందించాలని అన్నారు. ఉపాస్ హాస్పిటల్ డైరెక్టర్ల టీం చాలా మంచి టీం అనే జిల్లాలో ప్రముఖ ఆసుపత్రుల్లో ఒకటైన ఉపాస్ హాస్పిటల్ వారు ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా జిల్లా ప్రజలకు మరింతగా సేవలు అందించాలని అన్నారు. ఉపాస్ హాస్పిటల్ డైరెక్టర్ డాక్టర్ చావల ప్రకాష్ మాట్లాడుతూ ఇంతవరకు ఉపాస్ హాస్పిటల్ ద్వారా ఇన్సూరెన్స్ ద్వారా సేవలు అందించామని, నేటి నుంచి ఉపాస్ హార్ట్ కేర్ సెంటర్ ద్వారా డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవలు అందిస్తామని తెలిపారు. తమ ఆహ్వానాన్ని మన్నించి ప్రారంభోత్సవానికి విచ్చేసిన మంత్రి స్వామికి, మారిటైమ్ బోర్డు చైర్మన్ సత్యనారాయణకి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉపాస్ hospital directors doctor Umapathi Chowdary, doctor Prakash Chavala, doctor Anil Kumar Kapa, doctor Anaparthi Srinivasarao, cardiologist doctor Sridhar Chivukula, anaesthesia unit head doctor K Pavan Kumar, neurologist doctor P Srinivasarao, urologist doctor Pavan Kumar, gynaecology doctor Radha, general surgeon doctor K Suvarnaraju, deputy mayor Vemuri Suryanarayana, Malineni engineering colleges correspondent doctor Malineni Perumalla, fusion India limited head Suresh తదితర డాక్టర్లు, ఉపాస హాస్పిటల్ సిబ్బంది, ప్రముఖులు పాల్గొన్నారు.
సార్.
అందరికీ నమస్కారం అండి. ఒంగోలులో ఉపాస్ హాస్పిటల్లో గత 3 సంవత్సరాల నుంచి సేవలు అందిస్తూ ఉన్నారు. ఈరోజు వాళ్ళు మా పూర్తిగా పేదలకి ఎన్టీఆర్ వైద్య సేవ మరియు ఎంప్లాయీస్ హెల్త్ సర్వీసెస్ ద్వారా పూర్తి స్థాయిలో వారి సేవలు అందుబాటులో ఉంచాలని చెప్పేసి ఇప్పుడున్న 50 బెడ్లకు అదనంగా కొత్తగా ఇంకొక 50 బెడ్స్ని సామర్థ్యాన్ని పెంచుకుంటూ ఓల్డ్ రాజమ్మ హాస్పిటల్లో కంప్లీట్ క్యాత్ ల్యాబ్ మరియు ఆధునిక సౌకర్యాలు, నూతన టెక్నాలజీని ఉపయోగించుకుంటూ పేదల సేవ కోసం ఈ బ్లాక్ని వాళ్ళు ఎక్స్టెండ్ చేస్తున్న మనస్ఫూర్తిగా వారిని అభినందిస్తూ, ఇక్కడ కార్డియాలజీ, న్యూరాలజీ, యూరాలజీ, అదేవిధంగా పీడియాట్రిక్, సర్జరీ, గైనిక్, ఆర్థోపెడిక్స్ ఇలాగా మొత్తం ఒక 15 రకాల ప్రత్యేకమైనటువంటి విభాగాల ద్వారా సేవలు అందించడానికి మనస్ఫూర్తిగా యాజమాన్యాన్ని అభినందిస్తున్నాం. వారిలో కూడా గ్రూప్ ఆఫ్ డాక్టర్స్ కలిసి హాస్పిటల్ ఏర్పాటు చేసుకొని ముందుకు రావటం, వీరు మరింతగా వృద్ధి చెందాలని, తర్వాత వీరి ఆలోచనలు కూడా ఇంకొంచెం ఎక్స్టెన్షన్గా ఎక్స్టెండ్ చేసుకొని మరింత ఎక్కువ మందికి సేవలు అందించాలనేది వారి ఆలోచన. పేషెంట్కి ఇన్కన్వీనియన్స్ లేకుండా ఇమీడియట్గా ఈ హెల్త్ సర్వీసెస్ ఎన్టీఆర్ వైద్య సేవ, అదేవిధంగా భవిష్యత్తులో నిన్న ముఖ్యమంత్రి గారు కూడా ప్రకటించడం జరిగింది అసెంబ్లీలో, భవిష్యత్తులో ప్రభుత్వం కూడా అన్ని వర్గాల ప్రజలకి 2.5 లక్షల రూపాయల వరకు ఇన్సూరెన్స్ తీసుకొని వస్తూ ఆ పైన వైద్యం అయ్యేటువంటి పేదలకి వైట్ కార్డ్ హోల్డర్స్కి మాత్రం 25 లక్షల వరకు ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా కూడా సేవలు అందించాలనేటువంటి సంకల్పంతో త్వరలోనే ప్రారంభించబోతా ఉన్నాం ఈ సేవల్ని. వారందరికీ కూడా ఈ హాస్పిటల్లో అవకాశాలు ఉంటాయి, ఇన్సూరెన్స్. వీరు కూడా ముందు చూపుగానే ఈ హాస్పిటల్ని ఎక్స్క్లూజివ్గా దీనికి ఎక్స్టెండ్ చేయడం మనస్ఫూర్తిగా అభినందిస్తూ వారు మరింత వృద్ధి చెందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
అందరికీ నమస్కారం. ఈరోజు చాలా సంతోషం. మన ఒంగోలులో ఉపాసన హాస్పిటల్ వాళ్ళు ఇంకో బ్రాంచ్ని మళ్ళీ ఈరోజు కొత్తది ప్రారంభించడం చాలా సంతోషంగా ఉంది.
వీళ్ళు అంచెలంచెలుగా మన ఒంగోలులో మంచి పేరు తెచ్చుకొని హాస్పిటల్ వాళ్ళందరూ ఒక టీం, చాలా మంచి టీం, డాక్టర్స్ అందరూ ఎంతో కష్టపడి వాళ్ళు ఒక ప్యాషన్ తోటి ఎవ్రీ ఇయర్ ఒక బ్రాంచ్ని డెవలప్ చేసుకుంటూ అలాగే అందరూ కష్టపడి బాగా పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళకంతా మంచిగా జరగాలని ఈరోజు ఇంత మంచి కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించినందుకు తప్పకుండా భగవంతుడు అందులో ఈరోజు శివరాత్రి పర్వదినాన ఒక మంచి కార్యక్రమం కూడా రావడానికి కూడా చాలా సంతోషంగా ఉంది. I wish very all the best to the Upasana hospital team and అందరు డాక్టర్స్ అందరికి కూడా ఇంకా మంచి పేరు రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.
ఈరోజు ఉపాస్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వైద్య సేవలు అందించడంలో ఇంకొక మైలురాయి దాటింది. ఉపాస్ హార్ట్ కేర్కి మనం ఎన్టీఆర్ వైద్య సేవలు మన మినిస్టర్ గారు ద్వారా మనం అందుబాటులోకి తీసుకొస్తున్నామండి. సో మాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన మినిస్టర్ గారికి ప్రత్యేక అభినందనలు. అండ్ ఈ సందర్భంగా ఉపాస్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మొత్తం 100 బెడ్స్ అందుబాటులోకి తీసుకురానుంది. దీనిలో ఎన్టీఆర్ వైద్య సేవలో మొత్తం 13 విభాగాల్లో ముఖ్యంగా కార్డియాలజీ విభాగంలో అన్ని వైద్య సేవలు అందుబాటులోకి తీసుకొస్తుంది. ఎంతోమంది కార్డియాక్ ఎమర్జెన్సీస్ వచ్చిన పేషెంట్స్కి మేము స్టెబిలైజ్ చేసి, థ్రాంబలైజ్ చేసి, స్టంట్ వేసే ప్రొసీజర్స్ గత 3 ఏళ్ళ నుంచి చేస్తున్నాము. ఈ రోజు నుంచి ఎన్టీఆర్ వైద్య సేవలో వీటిని మనం చేర్చడం ద్వారా మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి వాళ్ళకి ఇంకా అందుబాటులోకి ఈ వైద్య సేవలు ఎక్కువగా తీసుకొచ్చే అవకాశం ఉంది. సో ఈ అవకాశాన్ని ఇచ్చిన మన రాష్ట్ర ప్రభుత్వానికి, అలాగే మన మినిస్టర్ గారికి, మన ఎమ్మెల్యే గారికి, అలాగే ఇంకా సత్య గారికి, వీళ్ళందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు. మొత్తం కార్డియోథొరాసిక్ సర్జరీ కూడా ఫ్యూచర్లో స్టార్ట్ చేయాలని మాకు ఆలోచన. దీనికి సంబంధించిన తొలి అడుగుగా దీన్ని భావిస్తున్నాము. సో అందరికీ, మా ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీడియా ప్రతినిధులకి మరియు స్నేహితులకి, బంధుమిత్రులందరికీ, మాకు తోడ్పడిన, మమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్న ఫ్రెండ్స్ అందరికీ మాకు ధన్యవాదాలు చెప్పుకుంటూ thank you.